నాయకుడిగా కాదు సేవకుడిగా మీ ముందుకు వస్తున్నా ఎమ్మెల్యే అన్నది పదవిగా కాదు ఉద్యోగంలా నిర్వర్తిస్తా అంటూ ఉదయగిరి ప్రజల గుండెల్లో సుస్థిర స్థానం ఏర్పాటు చేసుకున్న ఉదయగిరి కా బాషా శాసనసభ్యులు కాకర్ల సురేష్ గారికి హార్దిక శుభాకాంక్షలు. ఏగూరి రఘు, ఐటీడీపీ మండల అధ్యక్షులు. సరస్వతి పుత్రుడిగా వందలాది మంది విద్యార్థులను తీర్చిదిద్ది కావలిని అభివృద్ధి పదంలో నడిపించేందుకు, ప్రజాగళాన్ని వినిపించేందుకు శాసనసభలో అడుగు పెట్టబోతున్న కావలి టైగర్ ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారికి హార్దిక శుభాకాంక్షలు. జలదంకి శ్రీహరి నాయుడు, పులి సీనయ్య, పాపన మల్లికార్జునరెడ్డి, తాళ్ళూరు సుధాకర్ నాయుడు, వట్టూరు సురేష్.
పల్లెల పేదలకయ్యిండు వండదండ, బీదల బతుకు మార్చవచ్చెర పులి బిడ్డ.
Welcome to C M D news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ఉదయగిరి శాసనసభ్యులు కాకర్ల సురేష్ ఆదేశాల మేరకు మండల కన్వీనర్ పులుగుంట మధుమోహన్ రెడ్డి ఆధ్వర్యంలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పథకం సచివాలయ సిబ్బందితో కలిసి టీడీపీ, బీజేపీ మరియు జనసేన మరియు అభిమానులు ఇంటింటికి వెళ్లి పెన్షన్ పంపిణీ కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా మండల కన్వీనర్ పులుగుంట మధుమోహన్ రెడ్డి మాట్లాడుతూ సుమారు ఆరు వేల ఆరు వందల మందికి పెన్షన్ పంపిణీ చేయడం జరుగుతుందని, మన మండలంలో నాలుగు కోట్ల డెబ్బై తొమ్మిది లక్షల రూపాయలు పంపిణీ చేయడం జరుగుతుందని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో పంచాయతీ సర్పంచి చలంచర్ల అనురాధ, వైస్ సర్పంచి కూరపాటి మాలకొండారెడ్డి, బీజేపీ నాయకులు వడ్డే శ్రీనాథ్ రెడ్డి, పులిగుంట మహేందర్ రెడ్డి, మారుబోయిన నారాయణ, ఏగూరి రఘు, దేవరపల్లి రవిరెడ్డి, ఒంగోలు మదన్, బండ్లమూడి మాల్యాద్రి, దయాకర్ రెడ్డి, ఎస్కే బాబ్జాన్, ముడి కిషోర్ రెడ్డి, గోసు ప్రసాదు, గోసు మాల్యాద్రి, బాలకోటయ్య తదితరులు పాల్గొన్నారు.
బీజేపీ, టీడీపీ, జనసేన ఉమ్మడి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఒక మొట్టమొదటి సంక్షేమ కార్యక్రమం ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతుంది. అదే ఎన్టీఆర్ భరోసా పెన్షన్ అటువంటి ఈ యొక్క గొప్ప స్కీమ్ని ఈరోజు ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో ఆ లబ్ధిదారులకి ఇక్కడుండే ప్రభుత్వ అధికారుల సారథ్యంలో, అలా అదేవిధంగా ఎన్డీఏ కూటమి భాగస్వామ్యంలో ఉన్నటువంటి నాయకులందరి ఆధ్వర్యంలో ఇంటింటికి పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో ఈరోజు చాలామంది పెద్ద ఎత్తున పాల్గొనడం జరిగింది. ఒక సంక్షేమ కార్యక్రమాన్ని మనం అందిస్తే ప్రజలు ఏ విధంగా కూడా ప్రభుత్వానికి భరోసాగా ఉంటారో, కేంద్రంలో ఉండే నరేంద్ర మోడీ ప్రభుత్వం, అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఉండే ఎన్డీఏ ప్రభుత్వం, డబుల్ ఇంజిన్ సర్కార్ ఈరోజు ఈ యొక్క రాష్ట్రంలో కొనసాగుతూ ఉంది. రానున్న రోజుల్లో మరిన్ని సంక్షేమ కార్యక్రమాలతోటి ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి ఆంధ్రప్రదేశ్గా చెంద చెందుతుంది అనడంలో సందేహం ఏం లేదు. ఇంతటి ఈ కార్యక్రమంలో అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
నమస్కారాలు. ఈరోజు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే ప్రధానమంత్రి మోడీ గారు, పవన్ కళ్యాణ్ గారి సారథ్యంలో పెన్షన్ల పంపిణీ కార్యక్రమం చేయడం జరుగుతుంది. చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్కు ముందే ప్రకటించాడు, నేను గెలిస్తే మూడు నెలల పెన్షన్ తోటి కలిపి నాలుగో నెలలో నాలుగు వేలు, నెల నెల ఇచ్చే మూడు వేలు కలిపి ఏడు వేల రూపాయలు పెన్షన్ ఇస్తానని చెప్పి చెప్పాడు. చెప్పిన మాట ప్రకారం చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ప్రతి గ్రామంలో ప్రతి ఇంటికి పోయి అందరూ కూడా సంబంధిత అధికారులు కానివ్వండి, పార్టీ నాయకులు కానివ్వండి, ఎన్డీఏ నాయకులు కానివ్వండి, అందరూ కూడా ఇంటింటికి తిరిగి వాళ్ళకి పంపిణీ చేయడం జరుగుతుంది. అలాగే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినప్పుడు నేను సిక్స్ ఆరు పథకాలు చెప్పి అమలు చేస్తా అన్నాడు. ఇప్పుడు ఇది రెండో పథకం. ఒకటి రెవెన్యూ యాక్ట్, ల్యాండ్ యాక్ట్ది రద్దు చేశాడు. ఇది రెండోది పెన్షన్ల పథకం. తర్వాత ఇంకా నాలుగు పథకాలు ఉన్నాయి. తర్వాత త్వరలో కూడా అన్నా క్యాంటీన్ ఓపెన్ చేయబోతున్నాడు. ఆ తర్వాత మహిళలకు ఉచిత గ్యాసులు, ఉచిత బస్సు ప్రయాణం, రైతులకి ఇరవై వేల రూపాయల అకౌంట్లో వేసేదానికి కూడా మంత్రివర్గం ఆమోదం కోసం ఎదురు చూస్తున్నారు. ఈ పథకాలన్నీ కూడా తొందరలో రైతులకు కానివ్వండి, సామాన్య ప్రజలకు కానీ అందుబాటులోకి వచ్చేదానికి కృషి చేస్తున్నారు. గతంలో పెన్షన్ పెంచాలంటే సంవత్సరానికి రెండు వందల యాభై రూపాయలు పెంచిన దాఖలాలు ఉన్నాయి. చంద్రబాబు నాయుడు గారి టైంలో కూడా ఎప్పుడు కూడా వెయ్యి రూపాయలకి తగ్గ తక్కువ పెంచిన దాఖలాలు లేవు. గతంలో అసలు పెన్షన్ కార్యక్రమం పెట్టిందే తెలుగుదేశం ప్రభుత్వం. ఎన్టీ రామారావు గారు ముప్పై ఐదు రూపాయలు చేస్తే తర్వాత చంద్రబాబు నాయుడు గారు దాన్ని డెబ్బై ఐదు రూపాయలు చేశాడు. తర్వాత రాజశేఖర రెడ్డి గారి టైంలో రెండు వందలు చేశాడు. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు వెయ్యి రూపాయలు చేశాడు. ఆ తర్వాత మళ్ళా రెండు వేలు చేశాడు. తర్వాత వచ్చిన గవర్నమెంటు ఐదు సంవత్సరాలకి వెయ్యి రూపాయలు పెంచితే చంద్రబాబు నాయుడు గారు చెప్పిన మాట ప్రకారం ఒక్క నెలలోనే ప్రమాణ స్వీకారం చేసి నెల రోజులు కూడా కాలేదు, ఇంతలేకే నాలుగు వేల రూపాయలు పెన్షన్ చేసిన ఘనత చంద్రబాబు నాయుడు గారిది. మన అందరం కూడా అంటే ఒక్క సామాన్య ప్రజలదే కాదు, వికలాంగులుగా ఉన్న వాళ్ళకి మూడు వేలు పెన్షన్ ఆరు వేల రూపాయలు చేశాడు. కొందరు మంచానికే పరిమితమైన వాళ్ళకి ఐదు వేలు పెన్షన్ పదివేల రూపాయలు చేశాడు. ఈ రకం మీద పెంచుకుంటూ రాష్ట్రంలో లోటు బడ్జెట్ ఉన్నా కానీ కానీ పేదలకి ఆదుకోవాలా, చెప్పిన మాట నిలబెట్టుకోవాలనే ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు ఎన్డీ కూటమిలో అన్ని పార్టీల వాళ్ళు కలిసి ఈ పథకాన్ని రచించి ముందుకు తీసుకొచ్చారు. ఈరోజు గ్రామ గ్రామాల్లో రాష్ట్రం మొత్తం మీద పండగ వాతావరణం మాదిరిగా ప్రతి గ్రామంలో పెన్షన్ పంచుకుంటున్నారు. ఇది ఒక్క చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ కూటమికి సాధ్యపడద్దని చెప్పి తెలియజేసుకుంటూ ఈ రోజు నుంచి ప్రతి నెల కూడా మీరందరూ కూడా అంటే ఈ పెన్షన్దారులందరూ కూడా మేము తెలియజేసేది ఏంటంటే, రేపు బ్యాంకు వెళ్ళి వేస్తారని ఒక ఒక డౌట్ ఉన్నింది మీకు, అలాంటిది ఏమి ఉండదు. ప్రతి నెల కూడా ఇక నుంచి ప్రతి ఒక్కరు కూడా వచ్చి మీ ఇంటికాడ ఇంటికి దగ్గరే పెన్షన్ ఇస్తారు. మీరు ఎక్కడికి బ్యాంకులకు కానీ సచివాలయాలకు కానీ తిరగాల్సిన అవసరం లేదు. మొన్న రెండు నెలలు ఎలక్షన్ కోడ్ ఉన్నింది కాబట్టి ఎలక్షన్ కోడ్లో రాకూడదు కాబట్టి అకౌంట్లకి వేయాల్సి వచ్చింది. ఈరోజు ఎలక్షన్ కోడ్ ఏం లేదు. అందువల్ల ఇక నుంచి మీ అందరికి కూడా ఇంటికి తీసుకొచ్చి పెన్షన్లు ఇస్తారు. దాన్ని మీరు సద్వినియోగం చేసుకొని మనకి ఎవరైతే మనకి మంచి సంక్షేమ కార్యక్రమాలు అభివృద్ధి చేస్తున్నారో వాళ్ళందరినీ కూడా రాబోయే తరంలో మనం అందరం గుర్తుపెట్టుకొని వాళ్ళని మంచి ప్రజాప్రతినిధులుగా వాళ్ళందరినీ ఎన్నుకొని రాష్ట్ర అభివృద్ధికి మీరు అందరూ తోడ్పడతారని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తూ నాకు అవకాశం ఇచ్చిన మీకు ధన్యవాదాలు. సుమారు ఆరు వేల ఆరు వందల మందికి పెన్షన్లు పంపిణీ చేయడం జరుగుతుంది. వాళ్ళకు వచ్చి నాలుగు కోట్ల డెబ్బై తొమ్మిది లక్షల రూపాయలు ఈరోజు మన మండలంలో కేవలం పెన్షన్కే పంచడం జరుగుతుంది. తెలియజేసేది ఏంటంటే, ఉదయగిరి శాసనసభ్యులైనటువంటి కాకర్ల సురేష్ గారు ఈరోజు ప్రతి మండలంలో పెన్షన్ కార్యక్రమంలో పాల్గొంటున్నాడు. అలాగే సాయంత్రం మన పార్లమెంటు సభ్యులైనటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కూడా కొండాపురంలో ఈ పెన్షన్ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. వాళ్ళకు కూడా ఈ సభాముఖంగా నాయకులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
లక్షల చిల్లర రూపాయలు ఓన్లీ మన పంచాయతీకే రావటం అంటే చాలా గొప్ప సంగతి. రాబోయే రోజుల్లో బీసీలకు కూడా యాభై సంవత్సరాలకే పెన్షన్ ఇస్తానని చెప్పున్నాడు. ఆ మాట ప్రకారం త్వరలో బీసీలకు కూడా అవకాశం ఇస్తాడని చెప్పి మేము చెప్ కోరుకుంటున్నాం. అదేవిధంగా రాష్ట్రం మొత్తం అరవై మూడు లక్షల మందికి నాలుగు వేల చిల్లర కోట్ల రూపాయలు ఈరోజు పెన్షన్ రూపంలో రాష్ట్రం మొత్తం ఒక ప్రభంజనంలాగా ప్రతి ఒక్క ఇంటికి ఇవ్వటం జరుగుతుంది. అదేవిధంగా ప్రతి ఒక్క నెల ఇప్పుడు వాలంటీర్, ఇంతకుముందు గతంలో వాలంటీర్ వ్యవస్థ ఉంది, ఇంటింటికి ఇస్తారని చెప్పి చెప్పారు. అదేవిధంగా ఈరోజు సచివాలయం సిబ్బంది ద్వారా ప్రతి ఒక్క నెల మీ ఇంటికే వచ్చి ఈ పెన్షన్ మీ ఇంటికే వచ్చి ఇస్తారు. మీరు సచివాలయం దగ్గరికి కానీ ఎక్కడికి వచ్చి రావాల్సిన పని లేదు. కొందరు కాకపోతే అపోహలు క్రియేట్ చేస్తున్నారు. అదేవిధంగా రాబోయే రోజుల్లో బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ అందరం నాయకులు ఒక సమిష్టిగా ఒక వేదిక మీద అందరం కలిసి జలదంకి గ్రామ అభివృద్ధికి మేము అందరం కలిసి ముందుకెళ్తామని చెప్పి ఈ విధంగా మీకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
సరస్వతి పుత్రుడిగా వందలాది మంది విద్యార్థులను తీర్చిదిద్ది కావలిని అభివృద్ధి పదంలో నడిపించేందుకు, ప్రజాగళాన్ని వినిపించేందుకు శాసనసభలో అడుగు పెట్టబోతున్న కావలి టైగర్ ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారికి హార్దిక శుభాకాంక్షలు. జలదంకి శ్రీహరి నాయుడు, పులి సీనయ్య, పాపన మల్లికార్జునరెడ్డి, తాళ్ళూరు సుధాకర్ నాయుడు, వట్టూరు సురేష్.
పల్లెల పేదలకయ్యిండు వండదండ, బీదల బతుకు మార్చవచ్చెర పులి బిడ్డ.